To crime diaries. ఈ వారం మన గెస్ట్ శేషాచలం అడవుల్లో రియల్ పుష్పాలని వేటాడి వెంటాడి పట్టుకునే పోలీస్ ఆఫీసర్. పేరు P Srinivas గారు, superintendent of police, Red Sandal, Tirupati. సినిమాలో మీరు చూసేదంతగా రియల్ పుష్పాలు, అక్కడ ఉన్న వాళ్ళు రియల్ పోలీస్ ఆఫీసర్. అది కేవలం సినిమా మాత్రమే. కానీ ఇక్కడ శేషాచలం అడవుల్లో వాళ్ళు రియల్ పుష్పాలు కనిపిస్తారు. సినిమా కన్నా చాలా డేంజరస్గా కనిపిస్తారు. అటువంటి వాళ్ళని ఈ వీళ్ళ సిబ్బందితో వెళ్ళి మాట వేసి పట్టుకోవడంలో రియల్ పోలీస్ ఆఫీసర్ ఇప్పుడు మీరున్న శ్రీనివాస్ గారు. ఈయన సినిమాలో షెకావత్ లాగా ఉంటారు, కానీ అంతకన్నా ఎక్కువగా పనిచేస్తారు. ఆ టీం అంతా కూడా వాళ్ళని వేటాడి పట్టుకుంటారు. రకరకాల మారువేషంలో రకరకాల వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేస్తుంటారో అన్ని ప్లాన్లు ఛేదించుకుంటూ తీసుకురావడంలో శ్రీనివాస్ గారి టీం సక్సెస్ అవుతుంది. ఇక్కడ వాళ్ళని అరెస్ట్ చేయడం వరకే కాదు, వాళ్ళకి జైలు శిక్ష పడేలా చేయడంలో శ్రీనివాస్ గారికి ఒక స్పెషలిస్ట్ ఉంది. అంటే కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడంతో కాకుండా అందులో ఛార్జ్షీట్ వేసి ఆ కేసులో నేరం నిరూపించే వరకు వాళ్ళతో ఛార్జ్షీట్ వేయించడం, ప్రాసిక్యూషన్ చేయించడం, వాళ్ళ శిక్ష పడడంలో శ్రీనివాస్ గారు టీం సక్సెస్ అయింది. గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం పోల్చుకుంటే నైంటీ పర్సెంట్ కన్విక్షన్ రేట్ ఉందంటే ఆయన టీం ఎలా పనిచేస్తుందన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం షెకావత్ అంటే రియల్ షెకావత్ కాదు, రియల్ షెకావత్ అని మనం మాట్లాడదాం. ఈ టీం ఎలా సక్సెస్ అవుతుంది, వాళ్ళు ఎలాంటి మార్గాల్లో వస్తారు, ఆ రిస్క్ని ఎలా తీసుకుంటున్నారు విషయాన్ని శ్రీనివాస్ గారు అంటే తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే.
సారంగా మీరు కూడా అత్యంత షెకావత్ లాగా ఉన్నారు సార్. సినిమాలో పుష్ప, పుష్ప టూ ఇందులో రకరకాల పాల వ్యాన్లలోనూ రకరకాలు తీసుకొస్తుంటారు. అదంతా రియల్గా జరిగింది. రియల్గానే కొంచెం వాళ్ళు ఎక్కువ వేసి ఉంటారు, కానీ రియల్లో జరిగిన కొన్ని సక్సెస్ స్టోరీలు కూడా క్యారీ చేయలేకపోయారు. ఇక్కడ మీరు డైరెక్ట్గా ఫేస్ చేస్తుంటారు. సినిమాలో చూపించడం వేరు, రియల్గా చూపించడం వేరు. ఇక్కడ ఈ శేషాచలం అడవిలో గతంలో మన సంఘటన చూసుకుంటే వాళ్ళు పోలీసుల మీద అటాక్ చేయడం, వాళ్ళు కనిపెడితే రాళ్ళు వేసి కొడతారు ముందు, తర్వాత వాళ్ళని చంపడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అదేవిధంగా గతంలో పోలీసులు జరిపిన కాల్పులో కూడా దాదాపు పది మంది ఇరవై మంది కూడా చనిపోవడం జరిగింది. ఇది ఒక వార్ లాంటిది. శేషాచలం అనగానే తమిళనాడు నుంచి కూలీలు వస్తుంటారు, ఇటు పోలీసులు వెళ్తుంటారు, వాళ్ళు రకరకాల మార్గాలు రావడం, ఎన్ని వాడు ఒక వ్యక్తి వేస్తే దానికి పై ఎత్తు మీరు వేస్తుంటారు. ఇటువంటి టెన్షన్ ఏరియాలో, ఇటువంటి రిస్క్ ఏరియాలో మీ టీం ఎలా పనిచేస్తుంది? ఇటీవల కాలంలో మనం చూపిస్తున్న సినిమాలో చూసినట్లుగానే పాల వ్యాన్లలోనే తీసుకొస్తున్నారా, ఇంకా కొత్త మార్గాలు వాళ్ళు ఎంచుకున్నారా? ఆ మార్గాన్ని ఎలా మీరు బ్రేక్ చేశారు? నెంబర్ టూ. నెంబర్ త్రీ, కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం కాకుండా వాళ్ళకి శిక్ష పడేలా చేయడంలో మీరు తీసుకున్న ఆ ట్రెండ్ ఎలాగుంది, ఆ తీసుకున్న స్టెప్స్ ఏ విధంగా ఆ లింక్ తెగిపోకుండా చేయడం వల్ల శిక్షలు ఎలా పడుతున్నాయి? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు P Srinivas గారు పోలీస్ డిపార్ట్మెంట్కి బై ఛాన్సా బై చాయిసా రావడం, మీ మిస్సెస్ కూడా డిపార్ట్మెంట్లో ఉండడం, మీ గురించి, మీ పేరెంట్స్ గురించి, మీ ఫ్యామిలీ గురించి వస్తే చెప్పండి.
నమస్తే అండి. నేను అంటే సివిల్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత గ్రూప్ వన్లో టూ థౌజండ్ టెన్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. గ్రూప్ వన్లో డిఎస్పీకే సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ పోస్టింగ్ సిఐడి, తర్వాత పుట్టపర్తి.
Thullur first sub division form అయిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో తుళ్ళూరు డిఎస్పీగా కూడా వర్క్ చేయడం జరిగింది. తర్వాత అడిషనల్ ఎస్పీగా ఏపీఎస్ఆర్టీసీ, నెక్స్ట్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా కాకినాడ అడిషనల్ ఎస్పీ అడ్మిన్గా వర్క్ చేసి ఆన్ ప్రమోషన్ ఇక్కడికి రెడ్ శాండ్ల్వుడ్ టాస్క్ ఫోర్స్కి ఎస్పీగా రావడం జరిగింది. మా మిస్సెస్ కూడా two thousand twelve D S P group వన్లో, తను ప్రజెంట్ అడిషనల్ ఎస్పీ నెల్లూరు చేస్తూ ఉంది. ఇంకా టాస్క్ ఫోర్స్ పనితనానికి వచ్చే ఎస్
సార్, దీనికన్నా ముందు మీరు డిఎస్పీకి పనిచేశారు. ఆ ప్రాంతంలో మీ మార్క్ ఏముందండి?
మార్క్ అంటే అంటే మార్క్ అంటే ప్రతి దిక్కున కూడా అక్కడ పరిస్థితులకు తగ్గట్టు చేసుకుంటా పోయాము.
అంటే ఒక్కొక్క పోస్ట్ గురించి మీకు చెప్తాను.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తుళ్ళూరు ఉంది. తుళ్ళూరు కొత్తగా రాజధాని ఫామ్ చేసిన తర్వాత అక్కడ పెట్టిన అసెంబ్లీ సెక్రటేరియట్కి ఇప్పుడు ఉన్న ఏదైతే సెటప్స్ ఉన్నాయో అవన్నిటికీ కూడా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అన్నీ చేయడం జరిగింది. అప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టు చేసుకుంటూ వచ్చాము. ఎప్పుడు అది మార్పు జరుగుతూనే ఉండే ప్రాసెస్. అందులో నా మార్క్ అన్నది స్పెషల్గా ఏమి ఉండదు. అప్పుడు ఆఫీసర్స్ చేసి పుట్టపర్తి చేసాము.
కానీ పుట్టపర్తి కూడా పనిచేస్తారు కదా, అక్కడ మీకేముందండి?
అప్పట్లో అదే చేస్తా పోతా ఉంటాము.
కానీ ఒక్కొక్క ప్రాంతంలో మనకు ఒక మెమరబుల్ కేసు ఉంటాయి కదా, అలా ఆ విధంగా.
యా, పుట్టపర్తిలో మెమరబుల్ కేసు వచ్చేటప్పటికి నేను వర్క్ చేస్తున్న టైం అప్పుడు ఒక ఆస్ట్రేలియన్ లేడీ మర్డర్ కేసు జరిగింది. అది ఒక ఫస్ట్ మనకి రిపోర్ట్ అవడం ఒక మిస్సింగ్ కేసుగా రిపోర్ట్ అయింది. రిపోర్టింగ్ కూడా ఒక ఆల్మోస్ట్ సిక్స్టీ డేస్ తర్వాత ఒక ఆస్ట్రేలియన్ ఉమెన్ మిస్సింగ్ కేసుగా రిపోర్ట్ అయింది. తర్వాత సైమల్టేనియస్గా మనం దాన్ని క్రాక్ చేసి మర్డర్ కేసుగా ఇచ్చేయడం జరిగింది. దానికి తర్వాత లేట్ తర్వాత మనం కంటిన్యూ పర్సుయేషన్ చేయడంతో దాంట్లో ఎక్యూజ్డ్ కన్విక్షన్ కూడా రావడం రావడం జరిగింది.
అంటే దేనికని మర్డర్ చేశాడు?
జస్ట్ పెట్టి మనీ కోసం మర్డర్ చేయడం జరిగింది.
అయ్యో, అందులో లీడ్ ఏముందండి?
అందులో లీడ్ వచ్చేటప్పటికి ఆవిడ ఫోను ఎవరైతే కో ఎక్యూజ్డ్ ఉన్నాడో కో ఎక్యూజ్డ్ తర్వాత కేరళలో వాడుతూ ఉంటే ఆ ఫోన్ నెంబర్ ద్వారా పట్టుకుని తర్వాత ఎవరు ఏంటి అన్నది విచారించి దాంట్లో కూడా కన్విక్షన్.
సో అందులో కన్వెన్షన్ కూడా వచ్చిందండి సార్. అక్కడ మర్డర్ చేసినప్పుడు I witness ఎవరు ఉండరు, కానీ కన్వెన్షన్ ఎలా తీసుకొచ్చారండి?
ఎస్, అది కన్విక్షన్ తీసుకురావడంలో మనకి ప్రతిదీ కూడా ఎవిడెన్సెస్ని కరెక్ట్గా ఇచ్చేసుకోవడం ఇంపార్టెంట్. ఆ మర్డర్ కేసుకి వచ్చేటప్పటికి మొదట ఏం చేసామంటే యాక్చువల్గా మర్డర్ జరిగి దాదాపు మేము ఐడెంటిఫై చేసేటప్పటికి వన్ ట్వంటీ డేస్ పైన అయిపోయింది. ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ వాళ్ళు అంటే ఎప్పుడైతే మనం ఎక్యూజ్డ్ని ట్రేస్ చేస్తూ ఉన్నామో వాళ్ళు వెళ్ళి విఆర్ఓ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళగా వాళ్ళు లొంగిపోవడం జరిగింది. సో ఫస్ట్ విఆర్ఓ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ తీసుకున్న వెంటనే మన మన దగ్గరికి రాగానే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫస్ట్ మనం ప్లే సీన్ అతని ప్లేస్ని ఎక్కడైతే పూడ్చిపెట్టాడో ఆ ప్లేస్ని అతనే చూపించాడు. అక్కడే ప్లేస్లోనే మనం పిఎం చేయించడం జరిగింది. పిఎం చేయించేటప్పుడు డే టు టైం ఎగ్జాక్ట్గా వచ్చేటట్టు చూసాం, చూడడం జరిగింది. అదంతా కూడా వీడియో రికార్డ్ చేసాము, ఫోటో రికార్డ్ చేసాము. సో సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ని అన్నిటిని కూడా క్లియర్గా చేయడంతో దో విట్నెస్లు ఎవరూ లేకపోయినా సరే ఆ కేసులో కన్విక్షన్ అవ్వడం జరిగింది. సో మనం ఎప్పుడు కూడా లీగల్ ఫ్రేమ్వర్క్ని కరెక్ట్గా పాయింట్అవుట్ చేసుకున్నప్పుడు మనకి ఖచ్చితంగా కోర్టు మనకి చేస్తుంది.
సూపర్. ఓకే, అంటే కేసు అరెస్టు అక్కడితో చేతులు ఊపకుండా ముందు ఫ్రేమింగ్ కరెక్ట్ చేయమంటారు, ఎక్కడ లింక్ తెగిపోకుండా కరెక్ట్ చేస్తే.
ఎస్, ఫ్రేమింగ్ లింక్ తెగిపోకుండా ప్రతిదాన్ని కూడా లీగల్ ఫ్రేమ్వర్క్లో మనకి ఏదైతే సిఆర్పిసి చెప్తా ఉందో సిఆర్పిసి ప్రకారము మనం దాన్ని కరెక్ట్గా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కన్విక్షన్ వచ్చే కన్విక్షన్ రేట్స్ ఖచ్చితంగా ఉంటాయి.
అంటే మనం అరెస్ట్ కాకుండా అంటే టెక్నికల్ ఎవిడెన్స్లు కానీ సైంటిఫిక్ ఎవిడెన్స్ అన్నీ కూడా.
టెక్నికల్ ఎవిడెన్సెస్ కానీ ఉన్న ఉన్న ఎవిడెన్సెస్ని కరెక్ట్గా మనం ప్రొజెక్ట్ చేసుకోగలగాలి.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన పుట్టపర్తి మర్డర్ కేసులో జనరల్గా ఏం చేస్తారంటే పిఎం చేసేటప్పుడు టైము అండ్ డేట్ చేయడం కోసం నేను అక్కడ అప్పుడు ఆ రోజున వాడిన టెక్నిక్ ఏంటంటే ఆ రోజు news papers, daily news papers మూడు పెట్టి దాంతో పాటు చేసాము.
ఓ
సో సో that ఈ రోజునే జరుగుతుంది అనేసి చెప్పడం కోసం.
అచ్చా, ఇది టెక్నిక్ యాక్చువల్గా వాళ్ళు వేలం పాట అప్పుడు పెడుతుంటారు, అది మీరు ఇక్కడ అడాప్ట్ చేశారు.
ఎస్ ఎస్ మేము అడాప్ట్ చేసాం.
సూపరా.
News papers, daily news papers మూడు ప్రముఖ న్యూస్ పేపర్స్ యొక్క ఫొటోస్ తీసి దాంతోపాటు ఇచ్చేయడం. ఆ వీడియో ఏదైతే ఉందో అది కోర్టులో మేము ప్రొజెక్ట్ పెట్టిన రోజునే మే జడ్జి గారు ఆ వీడియోని కూడా చూసి then he asked the defence lawyer itself, ఇదిగో చూడండి డేట్ కూడా వస్తుంది అనేసి చెప్పడం జరిగింది.
ఓకే, అక్కడ తర్వాత అడ్మిషన్ అడిషనల్ ఎస్పీ అయిన తర్వాత అండర్ ప్రమోషన్ వచ్చారు.
నెక్స్ట్ అడిషనల్ ఎస్పీ అయిన తర్వాత ఎస్పీ ప్రమోషన్గా red sandalwood task force రావడం జరిగింది.
sir, స్మగ్లింగ్, ఎర్రచందనం ఇంక దీని గురించి ప్రపంచవ్యాప్తంగా ఉంది. అందులో పర్టికులర్గా మన దగ్గర తీసుకునేసరికి దీని మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. దీని హిస్టరీ ఇందాక మీకు చెప్పినట్లుగా హిస్టరీలో రకరకాల ఈవెంట్స్ జరిగాయి. మన మీద పోలీస్ మీద అటాక్ అయింది, పోలీసుల అప్పర్ హ్యాండ్ అవ్వడం, ఇవంతా జరుగుతుంది. అయినా దీనికి పోలీస్ స్టాప్ పడట్లేదు. మీరు వచ్చేసరికి ఇక్కడ ఎంత ఎర్రచందనం ఉంది, ఎన్ని కట్స్ అవుతున్నాయి, స్మగ్లర్స్ సినిమాలో చూపించినట్లుగానే కేవలం ఆ మోడ్లో ఉన్నారా, కొత్త కొత్త ఎంఓలను తీసుకున్నారా?
అంటే స్మగ్లింగ్ యాక్టివిటీ అన్నది it's a continue process అండి. అంటే కంటిన్యూ అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా దొంగ ఎప్పుడు కూడా ఒక ఒక స్టెప్ అప్పర్ హ్యాండెడ్గా ఉంటాడు. అతను చేస్తున్న దాన్ని బేస్ చేసుకునే మనం టెక్నిక్స్ ఫామ్ చేసుకుంటూ ఉంటాం, ఎప్పుడు కూడా అదే ఉంటుంది. సో స్మగ్లింగ్ యాక్టివిటీలో కూడా వాళ్ళు కొత్త కొత్త వెరైటీస్ ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు వాటర్ ట్యాంక్లో సప్లై చేయడం అనేసో, లేదంటే మిల్క్ ట్యాంక్స్లో వాడడం అనేసి ఇవన్నీ కూడా టెక్నిక్స్ వాడుతుంటారు. మనం ఏదైతే టెక్నిక్ని వాళ్ళు ఈ ఈ ట్రాన్స్పోర్టేషన్ వాడుతున్నారు, ఈ టైప్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ వాడుతున్నారు అనేసి మనం ఐడెంటిఫై చేసి దాన్ని పట్టుకున్న తర్వాత వాడు మళ్ళీ ఇంకో దానికి వెళ్తాడు. మళ్ళీ దాన్ని మనం ఐడెంటిఫై చేసుకుని మళ్ళీ దాన్ని మనం క్రాక్ చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ వేరే దానికి వెళ్తూ ఉంటాం. సో మనకి ఎప్పటికప్పుడు కూడా ఇన్పుట్ తీసుకుంటూ ఉండాలి, ఇంటెలిజెన్స్ ఇన్పుట్ తీసుకుంటూ ఉండాలి. ఏ ఏరియాస్ నుంచి ఎందుకు కొత్తగా ఏదన్నా వెరైటీ స్టార్ట్ అవుతుందా, వెరైటీ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ స్టార్ట్ అవుతుందా, ఇవన్నీ ఇన్పుట్స్ తీసుకుంటున్నప్పుడు మనం ఐడెంటిఫై చేసుకోవడం ఈజీ అవుతుంది.
సార్ వన్ ఇయర్లో అది ఎంఓ మారుతుందా?
అది అదే చెప్తుంటారు.
అంటే మీరు వచ్చినప్పుడు ఒక ఎంఓ ఉండేది, ఇప్పుడు ఎంఓ ఉందండి.
ఆహా, ఎప్పుడన్నా సరే బేసిక్ థింగ్ ఒకటే ఉంటుంది. ఖచ్చితంగా వాడు కూలీలు వస్తారు, కూలీలు ముందు రోజు దిగుతారు, దిగిన తర్వాత ఫారెస్ట్లోకి వెళ్తారు, ఫారెస్ట్లోకి వెళ్ళి పట్టుకుని వచ్చిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్లో ఎంఓస్ అన్నీ వస్తాయి. మనం కూలీస్ని కానీ ఎవరైతే మెయిన్ మేస్త్రి మేస్త్రీస్ ఉన్నారు కదా వాళ్ళని ఫాలో అవుతున్నప్పుడు మనకి ఆటోమేటిక్గా ఇన్పుట్స్ మనం డెవలప్ చేసుకుంటూ ఉంటాం. ఇన్పుట్స్ డెవలప్ చేసుకుని మనం ఇది చేసుకోవడం.
ఓకే.